turkey లో పురాతన గ్రీకు నాణాలతో నిండిన కుండను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. పశ్చిమ turkey లోని పురాతన గ్రీక్ నగరమైన నోషన్లోని ఒక ఇంటి కింద బంగారు నాణాలతో నిండిన ఓ మట్టి కుండను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దొరికిన బంగారు నాణాలు పర్షియన్ సామ్రాజ్యం ఉపయోగించే గోల్డ్ కాయిన్ పర్షియన్ డారిక్ మాదిరిగా మోకాలి విలుకాడు చిత్రాన్ని కలిగి ఉన్నాయి. గ్రీక్ చిత్రకారుడు జెనోఫోన్ ప్రకారం ఒక సైనికుడు నెలవారీ జీతం ఒక్క డారిక్ విలువైనదిగా తెలిసింది. నోషన్కు ఈశాన్యంగా అరవై మైళ్ళ దూరంలో ఉన్న సార్డిస్లో ఈ నాణాలు ముద్రించబడి ఉండవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఈ నాణాలు కిరాయి సైనికుల చెల్లింపుగా ఉపయోగించారని పరిశోధకులు భావిస్తున్నారు. అయితే దానిని భూమి లోపల దాచడానికి గల కారణం మాత్రం అంతుపట్టడం లేదు. తవ్వకాల్లో ఇంత విలువైన నిధిని కనుగొనడం చాలా అరుదు అని మిచిగాన్ విశ్వవిద్యాలయంలో పురావస్తు శాస్త్ర professor, Notion archaeological survey director Christopher Ratte అన్నారు. నాణాలు క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దానికి చెందినవిగా నిపుణులు చెప్తున్నారు.